బారదాని ఇచ్చి సుతా నాకు వాళ్ళు ఎంబడి పట్టు ఎత్తుర్రి, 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 నేను ఇత్తే కదా వాళ్ళ లెక్క డబ్బులు అన్నా కానీ మాకు ఎత్తకోమల కాదని వేరే వాళ్ళకి ఎత్తిర్రు. ఇప్పుడు వర్షం పడి గిన్నట్లు లాస్ అయినాయి. ఇంత ఫస్ట్ పంట మొత్తం ఇట్లా లాస్ అయినాక కట్టుబడి పెడితిమి. నా భర్త కట్టం చేయని పరిస్థితులు ఉన్నాడు. నన్ను పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ అడ్లు ఎందుకు ఈడ పోసి మేము కష్టం చేసేందుకు, చెయ్యకెందుకు? ఆ? నాకు ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు, ఆడపిల్లగాళ్ళు, ఒక కొడుకు ఉన్నాడు. మేము ఏది ఎంతమంది అలా చుట్టూ తిరిగినా మమ్మల్ని పట్టించుకోవడం లేదు సార్ ఇక్కడ. ఇది ఎందుకు? ఇది గ్రామ ప్రజలకు ఇంత సుత అసలు ఏది పట్టించుకోకపోతే మేము చేసేదేం లాభం? ఆ? అందరూ చేసుకుంటే బతుకుతాం కదా అని చేసుకుంటున్నాం కదా. ఆ? రైతు అన్నది రైతు మునిగినాక ఆత్మహత్య చేసుకుంటే మా పరిస్థితి, మా పిల్లల పరిస్థితి ఏం కావాలి, మా పరిస్థితి ఏం కావాలి? ఇచ్చి ఒక కిట్టు సుత నేను ఇంతవరకు నాకు బీటికి అన్నది పోలే ఈ వరకు.
ఎన్ని రోజులు అమ్మా బరదన్ ఇచ్చి, ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు ఏమో 5-6 రోజులు అవుతుంది. ఇప్పుడు 6-7 రోజులకి ఎక్కువ అవుతుంది. ఏ వారం ఇది ఎన్నో తారీఖు ఇచ్చారు. నా కొడుకు సుత ఉన్నాడు, నా కొడుకు ఇక్కడ లేడు. కొడుకు నంబరు ఫోన్ చేసి చెప్తే ఏ డేట్ సుత చెప్తాడు సారు.
ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమంటుర్రు అంటే ఇక చూసుకుంటే సపరేట్గా పోతుర్రు. ఇక నాకు మొన్న కోప్పడ్డా నేను. ఇట్లా చూసి, ఇవన్నీ చూసి కోప్పడ్డా. కోప్పడితే ఇక సపరేట్గా పోతుర్రు, ఇక మందలిత్తలేరు. ఒక రోజు కోప్పడ్డా సార్, నాకు
సరే, ఇప్పుడు మీ బాధ అనిపించింది. వడ్లు తీసుకుంటారని చెప్పేసి అడిగారు మీరు.
ఇది ఎందుకు ఇట్లా చేస్తారు అని చెప్పి ఏడ్చుకుంటా అవన్నీ తీసి అక్కడ పోసి గిట్ల గిన్ని తీర్ర గిన్ని వడ్ల, ఒక గిన్నె అని కాక ఒక్కరు ఒక్క నంబర్ మీద ఒక్కొక్కరు నాలుగైదు ట్రిప్పుల వడ్లు అమ్ముతారు. ఒక్కటే నంబర్ మీద, ఒక్క నంబర్ ఫస్ట్ ఒక 20 గుంటలు పోస్తారు, తీసుకొచ్చి ఇక్కడ పోసి ఆ ప్లేస్ ఆపుకొని మళ్ళీ ఆ ప్లేస్ మీదనే మళ్ళీ తెచ్చి సుత మళ్ళీ దాన్ని పోసి అమ్ముకుంటారు. నాకు అట్లా సుత లేదు సారు. ఒక్కటే కాడ చేసుకున్నా, ఒకటే కాడ తెచ్చి పోసినా, ఒకటే కాడ ఉన్నాయి. ఈ వరకు నేను ఒక ఇద్దు సుత అమ్మలేదు.
ఇప్పుడు ఏమంటారు మరి? మీ నంబర్ రాలే అంటారు వాళ్ళు?
మా నంబర్ వచ్చినా కానీ వాళ్ళు ఎత్తకనే నన్ను ఇట్లా ముంచారు సారు.
ఎవరు, IKP సెంటర్లో?
ఎత్తకనే. మా ఆడోళ్ళు, సుద్దాల పల్లె లేడీసులు ఎత్తక నన్ను ఇట్లా పరిచయం చేశారు. మరి ఇది ఈ నష్టపరిహారం ఎవరు మునగాలి? అది ఇక మీరు ఈ సర్కారు భరించుడా, నేను భరించుడా? మా పరిస్థితి ఏంది? నాకు దుఃఖం అంటే దుఃఖం అవుతుంది. నేను చేసేందుకు, నేను చేయకెందుకు? ఆరుగాలం చేసింది ఇట్లా ముంచినాక నేను ఎండల, ఎర్రటి ఎండల నీళ్ళు తాక్కుంటా, ఎవరు లేకున్నా కానీ ఆడ మనిషిని వచ్చి ఒకటింటికి రెండింటికి వచ్చి ఎండల నేర్పుకుంటా, ఇత్తు పచ్చిగా లేకుండా మంచిగా మాచర వచ్చేటట్టు చేసి కుప్ప పోసి పరదలు కప్పుకొని పోయినా నా బిడ్డను రమ్మని. ఇంత మంచిగా చేసినాక ఇట్లా చేసి నాకు మన పరిస్థితి ఏంది? మేము చేసేందుకు మేము ఊరు మనిషిని కాదా? ఆ? నేను బయట వాళ్ళనా? నేను బయట వాళ్ళ కన్నా కొత్తపల్లికి తీసుకుపోయి అమ్ముకున్న వాళ్ళు మంచిగా అమ్ముకున్నారు, రెడీగా పైసలు వచ్చినాయి, అడ్లు బంగారం అడ్లు పోయినాయి. వాళ్ళ పైసలు సుత ఖాతాలో పడ్డాయి. ఇప్పుడు నా పరిస్థితికి ఇట్లా వచ్చే, ఇప్పుడు వర్షాలు కొట్టబట్టే రేపు చేనులలో నేను ఏం పైసలు పెట్టి నేను కూలీలు ఎట్లా చేసుకోవాలి, కూలీలు ఎట్లా చేయాలి? ఆ? వాళ్ళకి ఏమి ఇస్తే వాళ్ళు ఎట్లా వస్తారు, ఉత్తగా వస్తారా?
ఇప్పుడు మీకు ఇదే జీవనాధారం?
నాకున్నది ఇది. కవులు పట్టుకున్నా సార్, ఇది నా సొంతపు సుత్తే కాదు, కవులు. నాకు ఒకటే ఎకరన్నరగా సొంతపుది ఉన్నది పొలము, ఇది అంతా కవులుయే. మరి గిట్ల అయినాక నేను ఎట్లా భరించాలి? మీరే చెప్పుర్రి దయచేసి.
అయితే ఇప్పుడు ఈ IKP సెంటర్లు కావాలనే కక్షపూరితంగా
కావాలని నాతోటి ఇట్లా చేసి ఇట్లా నన్ను బాగా మోసం అంటే మోసం చేసి నన్ను ఇట్లా పరిచయం చేస్తారు. ఏమన్నా అంటే దాంతో ఏమవుతుంది అన్న లెక్క మీద ఉన్నారు సారు. ఇక అన్నీ మీరే చూడాలి, మీరే చేయాలి, జర దయచేసి మీరే పట్టించుకోవాలి. దాంతో గిన్నె అట్లు ఒక 10 గుంటలు కాపా, 20 గుంటలు కాపా, గిన్నె అట్లు ఒక్కొక్క పాయ.
అంటే ఏమన్నా మాచర్ రాలే అని అంటున్నారు వాళ్ళు.
మాషర్ వచ్చి చేసినాకనే ఇలా కుప్ప పోసిపోయినాం.
వచ్చినాయి మాచర.
మాషర్ వచ్చిపోయినాయి, మాషర్ రాక కాదు, మొత్తం అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
మాచర్ వచ్చింది, అన్ని రకాలుగా ఉన్నాయి, సీరియల్ నెంబర్ కూడా మీది వచ్చింది, అయినా కానీ మీది వాళ్ళు కొనట్లేదు, కావాలనే కొనట్లేదు.
కొనట్లేదు, పట్టించుకోలేదు, పట్టించుకోకలేదు. ఆడ లేడీస్ని ఎత్తమంటే ఇక అప్పటికత్తా రేపత్తా అట్లు వచ్చి బాగానే రోజులు అవుతుంది సారు.
మీరు వడ్లు పోసి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
నా కొడుకు అయితే ఇక్కడ నా కొడుకుది నంబర్ ఉంటే మంచిగా ఉండు, ఉన్నాడు వాడు చెప్తాడు.
నంబర్ కాదమ్మా, అందాజ చెప్పు.
15 రోజులు కాదు, నెల అవుతుంది పోసి, నెల సుంది ఇక ఇదే తిప్పలు అవుతుంది. పోసినాక 4-5 రోజులు తిప్పల పడి నేర్పిన, అబద్ధం ఎందుకు నేర్పిన, ఎండ వాన అనక సుత మొత్తం నేర్పి చెప్పన భారతాన్ని ఎంత ఎంత చెప్పన పోతే అయిపోతాయి కదా, మాచరాత్రి చెప్పన ఇస్తారు కదా అని చెప్పి 4-5 రోజులు నేర్పి ఎండ పోసి కుప్ప పోసి మంచిగా ఉంచిన. వాళ్ళు ఎత్తకపోవడం వలన ఇట్లా అయింది, నన్ను ఇట్లా చేసారు.
రామా.
లేడీస్ పల్లె లేడీస్ ఇట్లా మోకాలు చూసుకుంటా చేస్తారు అయ్యా. నేను ఎక్కడ మాట్లాడమన్నా మాట్లాడతా, నాకు కడుపు అంత ఐసిపోతుంది, నన్ను చెప్పుతోటి కొట్టినా నేను పడతా కానీ నాకు ఇది అయితే బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు మరి?
మరి నన్ను ఎట్లా పట్టించుకోవాలి?
ఇప్పుడు ప్రభుత్వం మీకు ఏం చేయాలని కోరుకుంటారమ్మా?
ప్రభుత్వం ఏం చేస్తారు మరి? ప్రభుత్వం పట్టించుకోకుండా ఉన్నదా లేదా? నాకు అది కావాలి. మరి ఈ నష్టం ఎట్లా? ఈ నష్టపరిహారం ఎవరు మునగాలి? ఇప్పుడు నేను మునగన్నా, మరి గవర్నమెంట్ పట్టిస్తుందా? కూలోళ్ళు మరి నన్ను ఇట్లా ముంచుడేంది? కూలితనం చేసుకునేటోళ్ళు భారతాన్ని ఇచ్చినప్పుడు ఎత్తాలి కదా, ఎత్తకపోవడం వలన ఇంత దూరం వచ్చింది.
అంటే వాళ్ళు ఏమంటున్నారు మరి? మా సార్ చెప్పలేదు మేము ఎత్తామంటున్నారా, ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఎత్తుమని అనంగా చూత వాళ్ళు ఎత్తకని పోయినారు సార్. వాళ్ళు చెప్పంగా చూత ఎత్తక వేరే వాళ్ళకి ఎత్తిర్రు. ఆ ముచ్చట సుత మేము చెవులతోటి ఇన్నాం చూత, పలానా వాళ్ళు మహేష్కి ఎత్తుర్రి అంటే అప్పటికి ఎత్తుతా ఇప్పటికి ఎత్తుతా అనుకుంటా వేరే వాళ్ళకి ఎత్తి వచ్చిర్రు. కానీ ఇక నాకు ఇక మళ్ళీ ఎండ అయింది అని వెళ్ళిపోయారు. ఇక మేము అన్నది కోసం మేము ఎండ అయింది మేము ఎత్తాం అని వెళ్ళిపోయారు. మళ్ళీ పొద్దున 7 గంటలకు వచ్చి 10 ట్రక్క కూర్చున్నాయి వీటి కోసం, లేడీస్ కోసానికి ఎత్తడానికి. అయినా ఎత్తలే.
వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా నీకు?
వాళ్ళ పేర్లు అందరి పేర్లు నాకు తెలియదు, దూరం ఉన్నారు, అక్కడ దూరం పడ్డ.
అంటే ఇలా పని చేసేటోళ్ళే.
ఇక ఎప్పుడు ఆ గట్టినే ఆట చేస్తున్నారు కానీ.
ఏం పేరమ్మా నీ పేరు?
హేమలత, గుట్ట హేమలత అయ్యా.
మీ ఇంటి పేరు
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, కొడుకు పేరు మహేషు.
అనుడు రేపెత్తుతాం మాపెత్తుతాం రేపెత్తుతాం మాపెత్తుతాం అనుడు ఎత్తుడు లేదు. రోజుండు పోవుడు మొత్తం మొలకొచ్చినాయి.
చెప్పమ్మా, ఇంకా నీ సమస్య చెప్పు.
సమస్య ఇదే అడ్లు ఎత్తుతాం అనుడు 20 రోజులే వరి కోసి మొత్తం మాచరి 12 వచ్చింది. కుప్ప పోసినాం.
అంటే ఇప్పుడు వాళ్ళు కొనేటట్టు వచ్చిందా మీ మాచర్?
వచ్చింది. ఆయన కుప్ప పోయమంటేనే పోసినాం.
ఇప్పుడు మాచర్ వచ్చినా కానీ కొంటలేరా?
12 వచ్చింది.
ఇప్పుడు ఈ వర్షాలకి ఏమైనా నష్టం జరిగిందా మీకు?
మొత్తం అదేంది అడగల్ల మొత్తం మొలకలు వచ్చినాయి ఇట్లా.
తడిసి మొలకలు వచ్చినాయి మొత్తం.
మొలకలు వచ్చినాయి.
అంటే వీళ్ళు ఎందుకు కొంటలేరట మరి, మీరు అడుగుతలేరా?
కొంటాం ఇక కొంటాం, లారీలు వత్తలేవంటారు, ఎత్తేటోళ్ళు వత్తలేరు అంటారు, లారీలు వత్తలేవంటారు. దిగబడుతుంది మొత్తం, మడ్లల్లో పోసిర్రు, ఐకేపీ లేదు ఈడ. ఆ మడ్లల్లో పోతే ఆ మొత్తం ఆ బురద, కుప్పల చుట్టూ బురద, మొత్తం మొలకలు అడిగెళ్ళి.
ఇప్పుడు ఏం మరి, ఇప్పుడు ఏం కోరుకుంటారమ్మా మీరు? గవర్నమెంట్ ఏం కోరుతుందంటారు?
ఏం వడ్లు పోవాలని కోరుకుంటాం, ఏం లేదు, వడ్లు పోవాలి మాకు మద్దతు ధర. కడిగెత్తుర్రట, 3-4 కిలోలు కడిగెత్తుర్రట ఇప్పుడు ఎత్తి సుత. కడిగేయకుండా వడ్లు పోతే అంతే చాలు మాకు ఇక.
అంటే గవర్నమెంట్ ఏమంటుందంటే కట్ చేయకుండానే తడిసినట్లతో సహా కొంటామని అంటున్నది. మరి
తడిసినట్లు కొంటే నయమే, కడి చేస్తుర్రట కదా వీళ్ళు. మొన్న పేన లారీని ఆపిర్రట.
రూపాయి కూడా కట్ చేయమని గవర్నమెంట్ అంటుంది.
ఇక పోతే నయం మాకు. ఇక
అంటే ఇప్పుడు ఎంత ఉంది రేటు మీకు తెలుసా? సన్న బియ్యంకి ఎంత ఉంది, దొడ్డు బియ్యంకి ఎంత ఉంది తెలుసా? అట్లాగా
2200, వీటికి 2200 ఉంది దొడ్డి, మొత్తం దొడ్డి వీటిని.
అదే ఆ రేటు మీద ఇంకా కట్ చేస్తున్నారు అంటారా?
కడిగెత్తుర్రట 3 కిలోలు బస్తాకు 3 కిలోలు కడిగెత్తుర్రట.
బస్తా 3 కిలోలు
అంటే ఎవరు చెప్తారు అవి కటింగ్ ఎవరిని కటింగ్ అని ఎవరు చెప్తారు?
కటింగ్ లేకుండా లారీ ఆపిర్రట మరి నిన్న లారీ ఆపి 3 కిలోలు కడిగెత్తుర్రు.
కట్ చేసిరని ఎవరు చెప్పారమ్మా?
ఇక్కడ IKP సెంటర్
వీళ్ళే అన్నారు, అది సెంటర్ వాళ్ళే.
ఈ సెంటర్ వాళ్ళు బత్తాకు 3 కిలోల చొప్పున కట్ చేస్తామని చెప్పారు.
సెంటర్ అంటే
కడిగెత్తుర్రు మరి పచ్చి అయితే.
IKP సెంటర్ వాళ్ళు.
వన్నారం IKP సెంటర్.
అయిపోయింది సెంటర్ వాళ్ళు బస్తాకు ఇంత లాసు.
3 కిలోలు కడిగెత్తుర్రు మరి ఎత్తుమంటే ఎత్తుతాం, లారీలు వత్తలేవా అంటారు.
ఏం పేరు ఈ IKP సెంటర్ నడిపించే పైన పేరేం పేరమ్మా?
ఆయన పేరు
నరేషును సురేష్,
సురేష్ కాదు, ఆయన పేరు సురేష్ కాదు, నరేషును
నరేష్
పరమేశ్వరును సురేష్.
పరమేశ్వరు.
పరమేష్.
ఏం పేరమ్మా నీది?
రాధా, గుంట రాధా.
పేరు, ఊరు పేరు, ఇంటి పేరు ఇవన్నీ చెప్పు.
అన్నీ చెప్పు.
5-6 ఎకరాల భూమి ఉంది. ఉంటే ఒక్క ఇత్తు కూడా పోలేదు ఈ వరకు. నెల రోజులు కోసి నెలంతా పట్టి తిరిగినా కానీ మాకు బారలు ఇత్తలేరు. ఇగిత్తాం అగిత్తాం ఇగిత్తాం అగిత్తాం అన్నారు. ఇగో ఈ మొలక చూడు, మా బాధలు చూడు, మా లెక్కలు చూడు. 10 ట్రాక్టర్లు అడ్లు మేము 6 నెలలు చేసి కండ్ల పాపలు చంపుకొని తెల్లందాకా కావలి వండి కరెంట్ల కాడ వారించుకున్నాం మేము. మా కాలువ నీళ్ళు రావు. కాలువ నీళ్ళు రాకుంటే దోమలల్లా పాములల్లా వండి మేము వారించుకుంటే నెల రోజులు కోసి ఒక్క రోజు కాదు 2 రోజులు కాదు గొడగొడ ఏడుతున్నాం మేము. ఒక సక్కిన కంటికే దారలు. మా కైకిలేం బాధలు, ఇవేం బాధలు, ఈ మొలకేంది, ఇదంతా ఎందుకు మాకు? ఈ రైతులు తినుడేమో వాళ్ళంతూ కుప్పల కుప్పలు. మేము కష్టపడి సాధినా కానీ మాకు నెలబట్టి బాధ అందియరా. నెల ఆయ కోసి పోయిన పైలు కోసినాం. ఇప్పుడు ఈ పైలు వచ్చిందా, ఆ పైల్లో కోసినాం. నెలబట్టి మాకు 10 ట్రాక్టర్లు అట్లే ఒక్క ట్రాక్టర్ అన్న పోవద్దా?
జాగా లేకుంటే మూడు అక్కర్లలో పోసినాం. ఇగో ఇక్కడ పోసినాం, ఆ తీగలల్లో రెండు అక్కల్లో పోసినాం. అప్పుడు జాగాలు లేవు, జాగాలు లేకుంటే.
ఏమంటారు అమ్మా అడుగుతా మరి? అడిగితే ఏమంటారు వాళ్ళు?
ఏమంటారు? ఇస్తాం, ఎప్పుడు ఇస్తాం, ఇస్తాం, రేపు ఇస్తాం, అప్పటికి ఇస్తాం, రేపు ఇస్తాం. రోజు ఇదే ముచ్చట. ఇప్పుడు వస్తేనో అప్పటికి ఇస్తాం అనుడు, అప్పుడు వస్తేనో ఇప్పటికి ఇస్తాం అనుడు. నేను వచ్చిన గట్లనే, మా కొడుకులు వచ్చిన గట్లనే. గిన్ని అడ్లు మూడు అక్కర్లు అప్పుడు జాగాలు లేవయ్యా మాకు. మూడు అక్కర్ల జాగాలు లేకుంటే మూడు అక్కర్లు ఇగో ఈ కుప్పలు పోసినాం. ఇగో ఈడ కుప్ప పోసినాం, ఇగో ఆడ కుప్ప పోసినాం. ఇగో చూడు, ఇగో మా పరిస్థితి చూడు, ఇగో ఈ మొలక చూడు. నిన్న అక్కడ తిరగ పోసినాం మళ్ళా. గిన్ని బాధలు మేము పట్టించుకుంటలేరు మీరు. ఎందుకయ్యా? ఊర్ల పంట ఎక్కడన్నా ఉన్నాయా? గీ కొత్తపల్లి కాడ గన్ని వడ్లు రెండు అక్కర్లల్లా ఆడ. ఆడ ఒక్క ఇత్తు లేవు. వారం రోజులు అక్కడ అయిపోయి, కొత్తపల్లి కాడ అయిపోయి. మేము ఊరని నమ్ముకున్నాం, నమ్మినందుకు మరి ఇక్కడ కాదు, మరి మీరు ఓన్రి కొత్తపల్లి కంటే మేము ఓ రూపాయి ఎక్కువనో తక్కువనో పెట్టుకొని మేము అక్కడికి కోసుకుపోదాం కదా. మమ్మల్ని ఎందుకు ఈ నెల రోజుల బట్టి గోస ఉచ్చుకుంటాండు? జాగా లేక మాకు ఇంత పరిస్థితి అయింది అప్పుడు.
ఇప్పుడు వీళ్ళు అప్పుడు కొత్తపల్లికి అవసరం లేదు, ఇక్కడనే పోయి కొంటామని చెప్పిరా?
అడగలే వీళ్ళను. ఇక అందరు పోసుకుంటారు కదా అని మేము పోసినాం.
ఊరు కదా అని
ఊరు కదా అని పోసినాం. ఇక దగ్గర ఉన్నది కదా, ఊరు కదా అని పోసినాం. పోసినందుకు మమ్మల్ని ఇంత గోస పెట్టుకుంటారు ఎందుకు చెప్పుండ్రి. ఇక మూడు అక్కల్లో పోసినాం అయ్యా. అయ్యో, అక్కడ కూడా రెండు పెద్ద రాసులు ఉన్నాయి ఇంకా.
అవి కూడా తడిసి మొలకొచ్చినాయి.
తడిసి ఇగో ఇట్లనే, ఇదే అంత ఇదే. నిన్న మొత్తం తిరగబోసినాం, మొన్న తిరగబోసినాం. మొత్తం ఇదే మొలక. గొడగొడ ఏడుతున్నాం ఒక సక్కిన కంటికేడు దారాలు వాడు ఏడుతున్నాం మేము. 6 నెలలు మా కొడుకులు కరెంట్ల కాడ వండి పారించుకున్నారు, తెలిసిందా? మా బాధలు మేము భరించలేము. మాకు లాగోడీలు ఎట్లా వెళ్ళాలి? కైకిళ్ళు, ట్రాక్టర్ల కిరాయి, కోత కిరాయి, ఇవన్నీ మాకు మేము కైకిలు పడకుంటామనే మన భూములు మనం చేసుకుందామని కూడా మేము అట్లా కూడా వారించుకున్నాం. పారించుకున్నా కానీ ఇప్పుడు కుప్పకొచ్చినాక మాకు ఎందుకు ఇట్లా చేస్తారు? నెల రోజుల బట్టి మమ్మల్ని గోస ఉచ్చుకుంటారు. నెల అంత ఉంటాయి అట్లు.
మరి ఇప్పుడు వర్షంలో తడుస్తాయి, మరి మా పరిస్థితి ఏంటంటే ఏమంటున్నారమ్మా?
ఏమంటారు? మేమేం చేయమంటావు, వానకు అడ్డం ఉండు అంటున్నావు అంటారు.
వాన కొట్టమంటే మాకు అంటారు, సాపు కొట్టేస్తారు.
మమ్మల్ని ఏం చేయమంటావు?
మరి వాన వర్షం రాకముందు ఎల్లగొట్టాలి కదా.
ఎల్లగొట్టద్దా? ఇంకా కొత్తపల్లి కాడ గంత పెద్ద ఊరు, చుట్టూ 10 ఊర్లు పోయినా కానీ ఒక్క ఇత్తు లేదు ఏ కల్లా ఊళ్ళల్లో.
ఊళ్ళో పొంటి సుత పోయి తిరిగి వచ్చినాము, ఎక్కడా లేవు.
ఎక్కడ లేవు. గంగా ఇక్కడ రామడుగు, ఇటు మోతే, రుద్రారం, ఇవన్నీ ఎక్కడ లేవు. ఒక్క ఇత్తు కూడా లేదు. గీ కొత్తపల్లి కాడ చూడలేవయ్యా, మాకన్నా వెనక సీరు కోసిర్రు వాళ్ళు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటుర్రమ్మా?
మేము ఏం కోరుకుంటున్నాం, మా నష్టపరిహారం ఏదో చూపిస్తారో చూపెట్టు అన్నారు అంతే.
ఏం పేరు?
మాకు మొలకైనా గిలకైనా అన్ని కట్టియాలి.
ఇదంతా మొత్తం ఎత్తుకపోతారా?
మాకు కటింగ్ లేదు సారు.
ఇదంతా ఎత్తుకపోతారా?
కటింగ్ అన్నది పెట్టద్దు మాకు. మరి మా సావు బతుకులు చూస్తారు లేకపోతే.
కటింగులా? కటింగులా? మరి ఏం చేస్తారు?
సావు బతుకులు చూసే కాలం వస్తది, కటింగ్ అన్నది లేదు.
మరి రైతులు
మొత్తం మా రైతులు చచ్చాలి. మాకు నష్టపరిహారం జరగద్దు.
జరగద్దు.
వన్నారం గ్రామ ప్రజలు పట్టించుకోలేక ఇంత దూరం తీసుకొస్తారు. మా బతుకు ఎట్లా?
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.